గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. శ్రీమతి సీత వచ్చేసిందా వచ్చి కార్తీక మాసం కూడా వచ్చేసిందా వచ్చి కార్తీక మాసం every day three thirty to six A M ఈ సీత ఏం చేస్తుంది? అంత మార్నింగ్ లేస్తే ఏం జరుగుతుంది అసలు? ఎందుకు ఇంత పొద్దున్నే లేసినావమ్మా? ఏంటమ్మా నీ లొల్లి? ఏంటి మమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నావు? మమ్మల్ని పడుకోనివ్వు, ఎయిట్ అన్నా కానివ్వు, ఎందుకంత తొందరగా లేపుతున్నావు మమ్మల్ని అని అనుకుంటున్నారా? అబ్బా ప్లీజ్ అండి, ప్రతి ఈ ఇయర్ ప్రతి ఇయర్ ప్రతి కార్తీక మాసానికి ఒక్కసారన్నా ఒక్క రోజన్నా నిద్ర లేవండి ఎర్లీ మార్నింగ్. ఎంత మైండ్ ఫ్రెష్గా ఉంటుందో మీరే చూడండి. దాని ఎంత పెద్దవాళ్ళు చెప్తూనే ఉన్నారు, సైన్స్ పరంగా కానీ శాస్త్రీయ పరంగా కానీ హెల్త్ చాలా బాగుంటుంది, మీరు మార్నింగ్ లేవడానికి ప్రయత్నించండి అని పెద్దవాళ్ళు ఎంత చెప్పినా నెత్తినోరు వాదుకున్నా మనం లేస్తామా? లేవం కదా. కనీసం ఒక్కసారన్నా లేవరాదు, ఏమవుతుంది మనకేమన్నా ఆరో అనారోగ్యం అంతా ఆరోగ్యం అంతా క్షీణించిపోతుందా ఏంది? అట్లా సూర్యుడు నన్నెత్తినకు వచ్చేదాకా అంటే కూడా లేనిపోని రోగాలన్నీ నెత్తినకెక్కుతాయి. ఆ మైండ్ కూడా మొత్తం మొద్దుబారిపోతుంది, దేని పని చేయదు. అండ్ విషయం ఏంటి అంటే, సో నేను పొద్దున రోజు మూడు గంటల ముప్పై నిమిషాలకు లేస్తానండి. మూడు గంటల ముప్పై నిమిషాలకు లేచిన తర్వాత ఇక బయట ఊడ్చుకొని నీళ్ళు చల్లుకొని, నీళ్ళు చల్లుకున్నాక బయట ఇక తర్వాత ఇంట్లోకి వస్తాము. ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇక కొంతమందికి డౌట్లు ఉన్నాయి కదా, అదేంటంటే తా స్నానం చేసిన తర్వాత నీళ్ళు నీట్గా చేయాలన్నా, ఎట్లా చేయాలి, ఏం చేయాలన్న డౌట్లు ఉన్నాయి కాబట్టి మిగతా పండుగలప్పుడు మన స్పెషల్ డేస్ ఎప్పుడైనా ఉన్నప్పుడు మాత్రం తప్పనిసరి తలస్నానం చేసి ఇల్లు తుడుచుకోవాలండి. ఈ కార్తీక మాసంలో మనం నాన్ వెజ్ అనేది తినం కాబట్టి, అయ్యో నేనైతే నాన్ వెజ్ అనేది తినను కాబట్టి నార్మల్గా అయితే నేను స్నానం చేయకుండానే ఇల్లంతా ఊడ్చుకొని తుడుచుకుంటాను. నేను బాగానే ఉంటాను, నేలపైన పడుకుంటాము, ఒంటిపూట భోజనం, ఉపవాసాలు, పొద్దున సాయంత్రం దీపాలు పెట్టుకుంటాం కాబట్టి నేనైతే స్నానం చేయకుండానే ఇల్లంతా ఊడ్చుకొని నీట్గా చేసుకున్నాను. ఆ తర్వాతనే స్నానం చేసినాక కడపను పూజించుకోవాలి. మన తెలుగు సాంప్రదాయాల్లో మెయిన్గా మనకు సింహద్వారానికి ఎక్కువ ప్రాముఖ్యత కలిగింది. లక్ష్మీ కటాక్షం కలగాలన్నా, దరిద్ర దేవత ఇంట్లో రావాలన్నా కడపమ్మకే బాగా ఇంపార్టెన్స్ ఇస్తాం కాబట్టి ఫస్ట్ కడపను పూజించుకున్న తర్వాత ముగ్గేసుకొని బయట వాకిట్లలో ముగ్గులు మంచిగా లక్ష్మీప్రదమైన ముగ్గులు వేయండి. కనీసం ప్రతి శుక్రవారానికో సోమవారానికో ప్రతి అమాసకో పున్నానికో ఒకసారన్నా లేవండి. అనవసరంగా ఎందుకు ఊరికే మొద్దు పోయినట్టు పడుకొని ఇల్లంతా ఆగమాగం చేసుకొని లేనిపోని మనశ్శాంతి లేకుండా చేసుకుంటాను అంటే అది మన చేతులలో పని నాకు తెలిసి. అబ్బా ఇక నా మాట వింటారు, ఎంత పెద్దోళ్ళు చెప్పినా కానీ వినరు, కానీ ఇక నా మాట వింటారు ఏమో, ఎవరో ఒకరు మారుతారు కావచ్చు, చెప్పలేం కదా. మీ కోరికలు తీరాలన్నా మీరు అనుకున్నది కావాలన్నా దేవుని కాకాబట్టంది నడుతుందా? గాలికి దీపం పెట్టి దేవుడా అంటే మాత్రం కుదురుతుందా? కొంతైనా మనం చేయాల్సింది ఉంటుంది కదా. మన చేతిలో పనే, మనం మంచిగా ఉండాలన్నా మనం ఆరోగ్యంగా ఉండాలన్నా మన చేతిలో పనే. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ విషయం ఏంటి అంటే ఇంకొక డౌటు చాలామంది అడుగుతూ ఉన్నారు కదా, భక్తి ఎక్కువైతే డౌట్లు కూడా ఎక్కువనే అవుతాయి అనుకోండి. ఆల్మోస్ట్ నేను కూడా ఒకప్పుడు అదే సిచ్యువేషన్లో ఉన్నా అనుకోండి. ఇంకొక డౌట్ ఏంటంటే ముందు దీపం ఎక్కడ పెట్టుకోవాలి? కార్తీక మాసం కదా, ఎక్కడ పెట్టాలి? తులసి కోట దగ్గర పెట్టాలన్నా, దేవుడి దగ్గర పెట్టాలన్నా, ఎక్కడ పెట్టాలి అనే డౌట్ వచ్చింది. కాబట్టి మనం ఒక్క కార్తీక మాసానికి మాత్రమే ఆకాశ దీపం అనేది ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాము. ఆకాశ దీపం అనేది మన పెద్దవాళ్ళు చెప్తారు కాబట్టి ఫస్ట్ స్నానం చేయగానే కడపమ్మను పూజించుకున్న తర్వాతనే రెండు పుష్పాలు అటొకటి ఇటొకటి పెట్టుకున్న తర్వాత రెండు అటొకటి ఇటొకటి ఇటొకటి దీపాలు పెట్టుకోవాలి. అదే ఆకాశ దీపం అంటారు. ఫస్ట్ ఆకాశ దీపం వెలిగించాలి. పొద్దున సాయంత్రం ఆకాశ దీపం తప్పనిసరి. ఈ ముప్పై రోజులు. మిగతా ఏ రోజులలో మనం ఆకాశ దీపం వెలిగించము. ఏ నెలలలో ఏ పండుగలలో అస్సలే ఆకాశ దీపం అనేది వెలిగించము. ఈ ఒక్క నెలలో మాత్రం వెలిగిస్తాం కాబట్టి ఆకాశ దీపం ఫస్ట్ వెలిగించుకున్న తర్వాత ఇక అలానే చిన్నగా అది వెలిగించుకొని దండం పెట్టుకొని తులసి కోట దగ్గరకు వచ్చి పూజ చేసుకోండి. అంతే. ఇంత తులసి కోట దగ్గర పూజ చేసుకున్నాక తులసమ్మకు దామోదరునికి దండం పెట్టుకున్న తర్వాత కృతిక నక్షత్రం దర్శనం చేసుకోండి. అబ్బో ఏమో చేస్తాంది, బేషన్లో ఏమో వేస్తుంది, పూలు వేసింది, గ్లాసులు పెట్టింది అనుకుంటారు. అదేనండి గంగాదీపం. అందరు అంటారు కదా గంగాదీపం వెలిగియాలి, ఈ కార్తీక మాసంలో గంగాదీపం వెలిగిస్తే చాలా మంచిది అంటారు కదా. ఇక పుణ్యక్షేత్రాల్లో వెలుగుదామంటే ఇక దా కుదురుతుందా మనకి ఇప్పుడు? ఈ బిజీ షెడ్యూళ్ళలో పుణ్యక్షేత్రాలకు వెళ్తానా నదులకు వెళ్తానా, ఎక్కడ ఉన్నాయని వెతుక్కుంటూ పోవాలి. నదులలో పోవాలంటే మూడు నాలుగు రోజులు పట్టాలి. మన పక్కనే ఏమైనా ఉన్నాయా నదులు? ఉండవు కదా. సో అందుకనే ఈ ముప్పై రోజులు పొద్దున సాయంత్రం గంగా దీపం అనేది నేను ఇట్లా ఈజీగా ఇంట్లోనే చేసుకుంటా ఎవ్రీ ఇయర్. నాకు కూడా ఒక పెద్ద ఆవిడ చెప్పింది కాబట్టి ఆమె చెప్పిన మాటలు నేను వినాలి కదా. పెద్దలు చెప్పిన మాట సద్ది మూట అంటారు కదా. సో అందుకని ఆ దీపం ఎట్లా వెలిగించాలనేది కూడా చిన్న వీడియో చేస్తాను మీకోసం. ఒక బేషన్లో వాటర్ పోసుకోండి. గాజు గ్లాసులు ఉంటాయి కదా, గాజు గ్లాసులో కొన్ని వాటర్ పోసుకొని కొంచెం అంత ఆయిల్ పోసుకొని మన కూరగాయల కవర్ ఉంటుంది కదా, ఆ కూరగాయల కవర్ రౌండ్గా కట్ చేసుకొని మధ్యలో హోల్ పెట్టి పువ్వొత్తి చేసుకొని ఆ వత్తిని పైకి లాగితే ఆ దీపం వెలుగుతుంది. మీకు క్లారిటీగా మళ్ళీ ఇంకొక వీడియో చేస్తాను. కానీ విషయం ఏంటంటే ఒకటి ఏమైపోయింది, గంగా దీపం అయిపోయింది. రెండోది తులసమ్మ దీపం కూడా అయిపోయింది. ఆ తర్వాత తులసమ్మకు దండం పెట్టుకొని దామోదరునికి దండం పెట్టుకొని కృతికా నక్షత్ర దర్శనం చేసుకోండి. మెయిన్గా ఎందుకు తులసమ్మ దగ్గర ఫస్ట్ దండం పెట్టుకోమని అన్నానంటే ఇంట్లో పెట్టుకోవాలి. కాకపోతే కృతికా నక్షత్రాలు మనం ఇంట్లో అన్ని చదువుకొని అన్ని పూజించుకునేసరికి ఉంటుందా కృతికా నక్షత్రం అనేది? ఉంటుంది కదా. సో అందుకని అమ్మయ్య ఆకాశ దీపం అయిపోయింది, గంగా దీపం అయిపోయింది, తులసమ్మ దగ్గర పూజ అయిపోయింది, ఆ దామోదరుని ద దర్శనం అయిపోయింది, కృతికా నక్షత్ర దర్శనం కూడా అయిపోయింది. ఇప్పుడు నేను మిగతాది ఏం మిగిలింది? పూజ. దేవుడి దగ్గర పూజ ఇప్పుడు చేసుకోండి. ఇక ఆల్మోస్ట్ నేను త్రీ థర్టీకి లేసిన కాబట్టి సిక్స్ లోపు బ్రహ్మ ముహూర్తంలోనే దేవుడి దగ్గర కూడా పూజ అయిపోతుంది. మనం పొద్దున్న లేచి దేవుణ్ణి ప్రాధాయపడితే మన కోరికలు నెరవేరుతాయి. కానీ మనం నడినెత్తికి పొద్దుొచ్చిన తర్వాత లేతే ఏం కోరికలు నెరవేరుతాయి? లేనిపోని దరిద్రాలు తప్ప, లేనిపోని అనారోగ్యాలు తప్ప. అమ్మయ్య తెల్లారిపోతుంది. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా?